telangana talent దోస్తులకు నేను ఒకటే చెప్తానా, ఇన్ని రోజులు నేను ఎంతోమంది టాలెంటర్స్ను బయటకు తీస్తున్నా, కాకపోతే చెప్తా ఉంటే బాధ అనిపిస్తుంది. సీను బ్యాంక్ డీటెయిల్స్ నేను తీసుకుంటా, వివరణలో ఇస్తా. నేను ఎవరికి ఎంత సహాయం చేయాలనిపించినా సీను అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయరు మనీ. అంటే అమ్మ నాన్న ఏం చేస్తారు?
అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోయిరన్న. రాత రాసే బ్రహ్మదేవుడా మా బ్రతుకంటేనే ఇంత నరకమా, ఎందుకు ఈ జన్మనిచ్చినవు ఆనాదలుగా మమ్ము పెంచినవు, చిన్నప్పుడే కష్టమాయే పెరిగిన సుఖము లేదాయే, చిన్నప్పుడే కష్టమాయే పెరిగిన సుఖము లేదాయే, ఎందుకో ఎందుకో మరి ఎందుకో ఈ అనాథ బతుకులెందుకో.
హాయ్ అన్నలందరికీ నమస్తే, నేను మీ దినేష్, telangana talent. ఇవాళ మనం ఎక్కడికి పోతున్నామంటే ఇప్పుడు మనకు వారం రోజుల నుంచి వానలు పడి నేను అక్కడ అన్ని విషయాలు మాట్లాడుకుందాం. రెడీ అవుతావా మరిగా?
సరే ఒక రెడీ అవుతాను.
హాయ్ అన్నలందరికీ నమస్తే, నేను మీ దినేష్, telangana talent. ఇవాళ ఎక్కడికి వచ్చినా అంటే మీకు మంచి సింగర్ను పరిచయం చేద్దామని వచ్చినా, కానీ ఏంటంటే పాపం అన్నకు కళ్ళు కనిపించాయి, కానీ దేవుడు మాత్రము మంచి గొంతు ఇచ్చిండు. ఇవాళ telangana talent దోస్తులకు మంచి మంచి పాటలు పాడతా అన్నాడు. ఇవాళ వచ్చిన సీన్ దగ్గరికి మరి సీనుని మీకు పరిచయం చేస్తా. నమస్తే సీను, ఏం సంగతి?
నమస్తే అన్న. అంతా బాగే అన్న.
మంచి గొంతుంది నీకు, కానీ ఏంటంటే నువ్వు ఎక్కువ మందికి తెలియదు.
అవునన్న.
ఇంత మంచి గొంతున్నా కానీ నువ్వు ఇప్పటికి పబ్లిక్ కాలే. మొన్న రీసెంట్గా ఫోక్ స్టూడియోలో పాడినావు, ఎట్లా అనిపించింది?
అవునన్న. స్టార్టింగ్ అక్కడికి పోయినాక చాలా సంతోషం అనిపించింది అన్న. ఎందుకంటే ఈరోజు ఈ 10 TV mic TV ద్వారా నేను ప్రపంచానికి పరిచయం అవుతున్నా అని చాలా సంతోషం అనిపించింది అన్న.
ఓకే, మంచి మంచి పాటలు పాడుతావు.
పాడతానన్న.
ఎప్పటి నుంచి పాడుతున్నావు పాటలు?
నేను 5వ తరగతి నుండి వాడుతున్నాను అన్న.
అయితే
6 నుండి అయితే నాకు గుర్తింపు వచ్చిందన్న. అప్పుడు
ఐదో తరగతిలో పాడితే ఆరో తరగతిలో గుర్తింపు వచ్చింది.
గుర్తింపు వచ్చింది.
ఎంత చదువుకున్నావు సీను?
ఇంటర్ కంప్లీట్ చేసిన అన్న.
ఇంటర్. నువ్వు పుట్టుకతోనే అంధుడు అని
ఏ పుట్టుకతో కాదన్న, నాకు 18 సంవత్సరాల వయసు ఉండగా చూపు పోయింది. అప్పుడు నేను 8th complete అయింది, 9th starting.
అంటే ఏమైంది అన్నట్టు నీకు?
అయితే ఏజ్ పెరుగుతున్న కొద్దీ నరాల కంటిలో నరాల డెవలప్మెంట్ లేక చూపు అనేది అక్కడనే స్టక్ అయిపోయిందట,
అంటే ఇప్పుడు ఆపరేషన్ చేస్తే రాదటనా?
రాదట, టైం దాటిపోయిందంట.
అంతేనా?
ఆ టైంలో వస్తుందని ట్రై చేసినప్పుడు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాం, చాలామంది ట్రై చేసారు, కానీ ఎవరు ముందుకు రాలే దాతలు. అప్పుడు ఒక 1 లాక్ అయితే అప్పుడు చూపు వచ్చేదన్న,
ఓకే,
అది మిస్ అయిపోయింది.
ఒక పాటతో స్టార్ట్ చేద్దాం ఫస్ట్. నువ్వు మంచిగా పాడతావు కదా సీను, మన telangana talent దోస్తులు వెయిట్ చేస్తుండ్రు.
ఓకే ఓకే అన్న.
ఒక మంచి పాట, ఏం పాట పాడతావు?
ఓకే అన్న, అయితే నేను ఫోక్ స్టూడియోకు వచ్చినప్పుడు అక్కడ రాతారాస బ్రహ్మదేవుడు అన్న పాట పాడినా, అదే పాటతో నేను స్టార్ట్ చేస్తాను.
అవును, ఓకే.
అందరికీ నమస్కారం, నేను మీ మిట్టపల్లి శ్రీనివాస్.
రాత రాసే బ్రహ్మదేవుడా మా బ్రతుకంటేనే ఇంత నరకమా, ఎందుకు ఈ జన్మనిచ్చినవు ఆనాదలుగా మమ్ము పెంచినవు. రాత రాసే బ్రహ్మదేవుడా మా బ్రతుకంటేనే ఇంత నరకమా, ఎందుకు ఈ జన్మనిచ్చినవు ఆనాదలుగా మమ్ము పెంచినవు. చిన్నప్పుడే కష్టమాయే పెరిగిన సుఖము లేదాయే, చిన్నప్పుడే కష్టమాయే పెరిగిన సుఖము లేదాయే, ఎందుకో ఎందుకో మరి ఎందుకో ఈ అనాథ బతుకులెందుకో. రాత రాసే బ్రహ్మదేవుడా మా బ్రతుకంటేనే ఇంత నరకమా, ఎందుకు ఈ జన్మనిచ్చినవు ఆనాదలుగా మమ్ము పెంచినవు. ఆలు దిద్దే వయసే ఊహ తెలియని లేత మనసే, ఆలు దిద్దే వయసే ఊహ తెలియని లేత మనసే, అమ్మా ఓ ఇల్లు ఇక అని దిద్దుకోలే, అమ్మా ఓ ఇల్లు ఇక అని దిద్దుకోలే, అయ్యా చెయ్యి బట్టి నే నడుగు నడవలేదే, ఎందుకో ఎందుకో మరి ఎందుకో ఈ నిరుపేద బతుకులెందుకో. రాత రాసే బ్రహ్మదేవుడా మా బ్రతుకంటేనే ఇంత నరకమా, ఎందుకు ఈ జన్మనిచ్చినవు ఆనాదాలుగా మమ్ము పెంచినవు. అమ్మ నాన్నలు లేని నేను ఆనాదగా పెరిగినాను, దేవుడిచ్చిన శాపమా నేను చేసుకున్న పాపమా, కడుపు నిండా తిండి లేక కట్టుబట్ట లేక, కడుపు నిండా తిండి లేక కట్టుబట్ట లేక, మలమల మండి ఎండలో ఎండి ఏడుస్తూ కూర్చున్నా, ఎందుకో ఎందుకో మరి ఎందుకో ఈ నిరుపేద బ్రతుకులెందుకో, ఈ అనాథ బ్రతుకులెందుకో, ఈ నిరుపేద బ్రతుకులెందుకో.
సీను, నీ ఆవేదన ఏంది సీను? అసలు నీ పాటల ఎంత డెప్త్ ఉందంటే నువ్వు అంత బాధలలో ఉన్నావా సీను ఇప్పుడు?
అవునన్నా, అయితే ఈ పాట మొట్టమొదటిగా నేను కాంపిటీషన్ అని నాకు ఫస్ట్ తెలియదన్న.
ఓకే.
ప్రోగ్రాంకి వచ్చే ముందు నేను మామూలుగా లోకల్గా మనం ఇప్పుడు వేములవాడ సిరిసిల్ల ఎట్లా వెళ్తానో ప్రోగ్రామ్కి అదే మామూలుగా అనుకున్నా. అయితే ఏంటంటే ఆర్థికంగా చాలా వీక్ ఉన్నా కాబట్టి అక్కడికి వెళ్తే ఏమన్నా ఆర్థికంగా ఏమన్నా లాభపడతా కావచ్చు అనుకుని వచ్చినా కానీ ఈ folk studio 10 TV mic TV program నాకు తెలియదు అన్న,
నీకు అంటే అందులో కాంపిటీషన్ జరుగుతుంది, అందులో దేని గురించి జరుగుతుంది, అందులో ఎలాంటి పాట పాడాలనేది నీకు తెలియదు.
అంత తెలియలే అప్పుడు. అయితే నేను కాంపిటీషన్ కాలే, కానీ అక్కడికి అయినాక ఏంటంటే అంతా ఏమైపోయిందో తెలియదు. కానీ ఇదే పాట పాడినన్న అక్కడ జడ్జెస్ కానీ మంగ్లీ అక్క కానీ అందరూ చాలా ఏడిసిర్రు. ఆ పాటతోని చాలామంది కూడా బాధపడ్డారని మళ్ళీ నాకు కాల్స్ వచ్చినాయి అన్న.
ఆ పాట మీనింగ్ అట్లుంది.
ఎందుకంటే అన్న ఆ పాట నా జీవితానికి బాగా టచ్ ఉందన్న.
అంటే అమ్మ నాన్న ఏం చేస్తారు?
అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారన్న.
చిన్నప్పుడే.
నాకు 10 సంవత్సరాల వయసు ఉండగా అమ్మ చనిపోయింది. 17 సంవత్సరాల వయసు అప్పుడు నాన్న చనిపోయాడు. నాన్నకు నేను పాటలు పాడతా అని తెలుసు, అమ్మకు తెలియదు అన్న.
అమ్మకి తెలియదు.
అమ్మకు నేను బ్లైండ్ అనే విషయం అమ్మకు తెలియదు.
అంటే నువ్వు 18 సంవత్సరాల లోపు ఉన్నప్పుడే ఇవి జరిగిపోయినాయి ఇవి.
అవునవును
అందుకే అప్పటిదాకా నీకు చూపు ఉంది.
ఉన్నది
దీని తర్వాత మరి నీకు ఇట్లా ప్రాబ్లం ఎదురవుతుందని నీకు తెలియలేదా? నా చూపు మందగిస్తూ
అయితే తెలుసు అన్న. నేను డాడీకి చెప్పలే. అయితే మేము ఆర్థికంగా చాలా వీక్ ఉన్నామన్న, చెప్పకుండానే ఇక అట్లనే.
అంటే డబ్బులు లేవు చెప్తే హాస్పిటల్లో చూపించడానికి నాన్న అప్పులు చేస్తాడని బాధతోటి లోపలనే దిగమింగుకున్నావు నువ్వు.
అవునవును అవునన్న,
అది ఇప్పుడు నీకు నాన్న మిస్ అయిన తర్వాత ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది? చెప్తే నన్ను మా నాన్న హాస్పిటల్లో చూపిస్తుండే నా చూపు పోకపోతుండే అని బాధ లేదా?
బాధ ఉందన్న. అయితే దగ్గర వరకు కూడా తీసుకెళ్ళిండు అన్న. తర్వాత చెప్పిన ఒక కొద్ది రోజుల తర్వాత చెప్పినా కానీ దగ్గర తీసుకెళ్తే ఏంటంటే డబ్బులు చాలా అవుతాయని చెప్పిరన్న. ఇక డాడీ కూడా చాలా బాధపడ్డాడు. ఎప్పుడైతే చూపు పోయిందో నాకు అప్పుడు ఇక బాగా బాధలో ఉన్నాడు. చెప్పాలంటే ఏంటంటే ఇక ఆవేదనతోనే డాడీ ఇక వెళ్ళిపోయిండు.
సారీ సీను, నువ్వు చెప్తుంటే బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మీరు అన్నదమ్ములు ఎందరు?
మాకు అక్క, ఒక అన్న, నేనన్న.
అన్న, నువ్వు, అక్క.
అక్క కూడా చనిపోయిందన్న.
అక్క చనిపోయింది, నాన్న చనిపోయిండు, అమ్మ చనిపోయింది, అన్న
అక్క కూడా చనిపోయింది. అమ్మ అన్న ఉన్నాడన్న. అన్నకు మ్యారేజ్ అయింది, అన్నకు పిల్లలు,
ఇలా అన్న వస్తాడా నీ దగ్గరికి?
వస్తాడు చూసుకుంటాడన్న.
చూసుకుంటాడా? ఇప్పుడు నువ్వు ఏడుంటున్నావు? ఇప్పుడు మన వచ్చిన ఇంట్లోనే ఉంటున్నావా?
నేను తిప్పే అవునన్న అక్కడనే.
వంట ఎట్లా చేసుకుంటావు
వంట అంటే రైస్ కుక్కర్, అంటే బియ్యం అయితే రైస్ కుక్కర్ ఉందన్న. కర్రీస్ చేసుకోగలుగుతాను ఇప్పుడైతే. స్టార్టింగ్ నేను సింగిల్గా ఒంటరి 12 సంవత్సరాలు అవుతుందన్న ఇప్పటికి.
ఇప్పటికీ?
స్టార్టింగ్ అయితే ఒక 1 year బాగా ఇబ్బంది అయింది. అప్పుడు ఫ్రెండ్సే నాకు వంట చేసేవారు. ఇక వారే ఇట్లా డైలీ చేస్తే ఇక మాకు కూడా కష్టమవుతుంది, మేము కూడా ఉండము టైంకు అన్న కొద్దీ వాళ్ళ దాంట్లో కొంత నేర్పించారు అన్న. ఇక
telangana talent దోస్తులకు నేను ఒకటే చెప్తానా, ఇన్ని రోజులు నేను ఎంతోమంది టాలెంటర్స్ను బయటకు తీస్తున్నా, కాకపోతే చెప్తా ఉంటే బాధ అనిపిస్తుంది. సీను బ్యాంక్ డీటెయిల్స్ నేను తీసుకుంటా, వివరణలో ఇస్తా. నేను ఎవరికి ఎంత సహాయం చేయాలనిపించినా సీను అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయరు మనీ. సీను నీకు నెలకు 3000 వస్తున్నాయా? ఆ 3000తో నెల ఇస్తున్నాయి ఇప్పుడు, ఇంకా మిగతా ఏం లేదు ఇక.
అవునన్న వస్తాయన్న. అవునన్న, ఏం లేదన్న. ఇక
ఇప్పుడు అన్న ఏమన్నా డబ్బులు ఇస్తాడా ఖర్చులకు?
ఏ అన్న నేను అడగన్న, వీటితో అడ్జస్ట్మెంట్ చేసుకుంటా, అడిగినప్పుడు ఇస్తాడన్న, ఇస్తాడు.
అడ్జస్ట్ అవుతావు, అడిగినప్పుడు ఇస్తాడు. కాకపోతే నువ్వు బాధపడకు, నీ దగ్గర మంచి టాలెంట్ ఉంది, నువ్వు మంచి మంచి పాటలు పాడాలి, నీ గొంతు ఆల్రెడీ వాళ్ళు విన్నారు. నువ్వు చదువుకున్నది ఎంత?
ఇంటర్ అయిపోయిందన్న.
ఇంటర్ అయిపోయింది. అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయిండు, అక్క చనిపోయింది, అన్న ఉన్నాడు, వదినే పిల్లలు, వాళ్ళు మీ ఫ్యామిలీ అయితే ఒక ఫ్యామిలీ అయితే నీకు ఉన్నది.
అవునన్న, ఉన్నదన్న.
ఈ పాటల ప్రయాణం ఎప్పుడు స్టార్ట్ చేసినావు మరి?
ఇక 6th నుండే స్టార్ట్ చేసిన అన్న.
6వ తరగతిలో. ఎవరు చెప్పారు నువ్వు పాటలు పాడతావు, నీ గొంతు ఇట్లుంటుందని?
అయితే మా సారు శంకర్ సార్ అనే సారు గుర్తించిండన్న ఫస్ట్. అప్పుడు భక్తి పాటలు పాడేవాడిని అన్న, భక్తి పాటలు సినిమా పాటలే పాడిన స్టార్టింగ్.
ఓకే.
ఈ తర్వాత ఈ ఓరుగంటి శేఖర్ అన్న పాటలు ఫస్ట్ జానపదాలు గానమ ప్రాణం అనే క్యాసెట్ వచ్చింది. ఆ పాటలు విన్నాక నాకు అప్పుడు ఇక జానపదాల మీద ఇంట్రెస్ట్ పుట్టిందన్న. తర్వాత ఇవి వదిలేసి అవి వీటి మీద ఎక్కువ ప్రయాణం చేస్తున్నాను ఇప్పటికి.
ఒకటి మంచి ఫోక్ సాంగ్ పాడతావా?
ఓకే అన్న.
ఏం పాట అది?
లితగడ్డి మేసేటి లేగేలది మంద లేగలది మంద, మలుపౌర సత్తన్న మామాలది మంద మామలది మంద. లితగడ్డి మేసేటి లేగేలది మంద లేగలది మంద, మలుపౌర సత్తన్న మామాలది మంద మామలది మంద. మా అవ్వ నీ తోడు పుట్టాలెద మామ పుట్టలెద మామ, పుట్టంగ పూరులు చెయ్యాలెద మామ చెయ్యలద మామ, పుట్టంగ పూరులు చెయ్యాలెద మామ చెయ్యలద మామ, పెరిగంగ పెళ్ళిళ్ళు చెయ్యాలెద మామ చెయ్యలద మామ. లితగడ్డి మేసేటి లేగేలది మంద లేగలది మంద, మలుపౌర సత్తన్న మామాలది మంద మామలది మంద. అరిగడ్డి మేసేటి ఆవులది మంద ఆవులది మంద, మలుపౌర మల్లన్న మామాలది మంద మామలది మంద. లితగడ్డి మేసేటి లేగేలది మంద లేగలది మంద, మలుపౌర సత్తన్న మామాలది మంద మామలది మంద. ఒర్రెల్ల మేసేటి గొర్రెలే మంద గొర్రెల మంద, మలుపౌర మల్లన్న మామాలది మంద మామలది మంద.
సీను ఇట్లా కంటిన్యూ ఎన్ని పాటలు పాడతావా నువ్వు?
ఇట్లా వచ్చిన కాడికైతే చాలా గుర్తున్నాయి, అయితే చాలా వరకు పాడతాను.
ఎన్ని యాదికుంటాయి నీకు?
ఒక 10-15 అయినా పాడతాను.
10-15 పాటలు పాడతావు. ఏ గుండె నయ్యదా గట్టిగా పాడుతున్నావు
పాడతాను. నా హై స్పీడ్ హై వాడతాను.
అంటే హై పిచ్ మీద పాడుతున్నట్టు టెంపో పెద్దగా ఉంటుంది నీది.
అవునవును, నేను ఎంచుకున్న పాటలన్నీ అంతే అట్నే ఉంటాయి అన్న.
అంతేనా? ఈ నీకు ఎక్కువ నీకు పేరు తెచ్చిన పాట ఏది?
అయితే సినారె కళ మందిర్లా వెమ్లవాడలా 2009లో పాడినన్న, అది ఆడపిల్లల గురించే.
2009
ఆ పాట బాగా పేరు తెచ్చిందన్న.
సినార కళా మందిర్ పాడతావా అది ఒకసారి?
సినారె కళా మందిర్ పాడుతాను.
ఓకే.
లోకం పోకడ తెలియని దానివి మొగ్గవు నువ్వమ్మా, పసి మొగ్గవు నువ్వమ్మా, అందాల ఈ లోకంలో సుడిగుండాలమ్మా, దరిచేరాలోయమ్మా, కంటికి తెలిసిన అందాలు ఎన్నో ఉన్నాయమ్మా, కన్నులు మూస్తే తెలియని లోకం చూడాలోయమ్మా, దరిచేరాలోయమ్మా, లోకం పోకడ తెలియని దానివి మొగ్గవు నువ్వమ్మా, పసి మొగ్గవు నువ్వమ్మా, తెలియని తనముల తికమక పడుతూ చెడు స్నేహాలొద్దు, చెలిమి హద్దులు మరవద్దు, ఆడమగా భేదాలను మర్చి జల్సా చెయ్యొద్దు, బ్రతుకును సమాధి చెయ్యొద్దు. నెత్తురు చిందే తిలకం నేలను హత్తుకుపోయే సమతం, మహిళలు కాదా మీరు, మీ విలువేమైందమ్మా నేడు. విరుచుకుపడ్డా కోడె నాగులా బుసలగు భయపడిపోవద్దంటూ, ఓర్పుత సేవే మార్పు జగతికి తల్లిని మంచిగా నేర్పు, ఓర్పుత సేవే మార్పు జగతికి తల్లిగా మంచిని నేర్పు. లోకం పోకడ తెలియని దానివి మొగ్గవు నువ్వమ్మా, పసి మొగ్గవు నువ్వమ్మా. అందాల ఈ లోకంలో సుడిగుండాలమ్మా, దరిచేరాయోలమ్మా.
ఈ పాట 2009లో సినారే కళామందిర్ వేములవాడలో వాడినావు.
అవునన్నా.
ప్రైజ్ వచ్చిందా మరి?
అవునన్నా.
ఎవరిచ్చారు ప్రైజ్ నీకు అప్పుడు?
భోగ ధర్మరాజు.
ధర్మరాజు అన్న ప్రైజ్ ఇచ్చిండు.
అవునన్న.
మరి వేములవాడనే తెలుసా నీకు?
తెలుసు అన్న, యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటా, వింటూ ఉంటాను.
నీకు ఎవరు చెప్పారు telangana talent ఇట్లా వస్తుంది, ఇట్లా కళాకారులను వెలికి తీస్తుంది అని?
మా ఫ్రెండ్ మనీష్ చెప్పిండన్న.
మనీష్ నాకు కాంటాక్ట్ అయ్యిండు, మెయిల్ చేసిండు, చూసిన నేను. కాకపోతే సిచ్యువేషన్ మంచిగా లేక ఇంత టైం పట్టింది నీ దగ్గర రావడానికి. కానీ నువ్వు సొంతంగా ఏమైనా పాటలు రాసినావా?
ఓకే అన్న, thank you అన్న. ఇప్పటివరకు ఏం ట్రై చేయలే అన్న, ఇప్పుడు చేయాలి అన్న.
ట్రై చేయలే. అంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు పాటలు రాయాలనుకుంటే ఏ విధంగా రాయగలుగుతారు? మనసులోనే రాస్తారా లేకుంటే లెటర్ రాసినట్టు రాయగలుగుతారా?
అయితే బ్రెయిల్ లిపి టచ్ ఉంటుంది అన్న చాలా వరకు చాలామందికి. ఇక నేను ఇక్కడ విలేజ్లో వండుకుంటే ఇక్కడనే ఉన్నా కాబట్టి నేను అటు పోలే, టచ్ చేయలే.
ఇప్పుడు నువ్వు ఫోన్కి ఇట్లా వాడతావా?
జియో ఫోన్ వాడుతున్నా అంట.
ఎట్లా ఇప్పుడు నీకు పూర్తిగా రెండు కళ్ళు కనిపించాయా?
ఆ రెండు కనపడాయి అన్న.
ఇప్పుడు రెండు కనిపించాయి, మరి నీకు మొబైల్ ఎట్లా వాడతావు?
అయితే చేతి స్పర్శతో ఎలా తాకిడి బటన్స్, ఇప్పుడు ఏ బటన్ పక్క ఏ పక్క ఏది ఉందో తెలుసుకుంటాను. ఏ బటన్ ఎన్నిసార్లు ప్రెస్ చేస్తే ఏ ఫోల్డర్కి పోతుంది అనేది గుర్తుపెట్టుకుంటాను.
తెలుసా? ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము interview చేస్తున్నాం ఇక్కడ.
అవునన్న.
ఈ interview వచ్చిన తర్వాత నువ్వు విజువల్ చూడలేవు, వాయిస్ వింటావు అంతే కదా.
అవునన్న.
ఇది మాత్రం ఘోరంగా హార్ట్ టచింగ్. ఇది ఒక్కసారి ఆలోచించురు మీరు కూడా చూసేటోళ్ళు. మనందరం చూస్తున్నాం ఏ విధంగా వస్తుంది, మరి వీడియో ఎట్లా వస్తుంది, వాయిస్ ఎట్లా వస్తుంది అని చెక్ చేస్తూ ఉంటాం. వీళ్ళని చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. ఇప్పటికీ మనము గొల్లమాడి చిన్నయ్య, మళ్ళా రషీద్ వాళ్ళ వైఫ్ సమీరా, ప్లస్ రీసెంట్గా అనుష, ఇవాళ సీను, వీళ్ళందరూ నిజంగా మంచి టాలెంటర్స్. కాకపోతే ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళని మనం సపోర్ట్ చేయాలి. సీను పాపం ఆర్థికంగా మస్తు వెనుకబడి ఉన్నావు సీను, అంటే ఏదైనా చేద్దామన్నా కానీ చేయలేని పరిస్థితి.
అవునన్న, చేయలేని పరిస్థితి అన్న. అవునన్న,
అందుకోసం మనం హెల్ప్ చేస్తాం, మేమైతే హెల్ప్ చేస్తాం సీను. నేను ఒకటే చెప్తాను, మీకు ఎవరికైనా హెల్ప్ చేయాలని అనిపిస్తే సీను అకౌంట్ డీటెయిల్స్ నేను మీకు ఇస్తా. ఎంతైతే అంత సీనుకు సహాయం చేద్దాం. పాపం ఆయన అచ్చుడితోనే ఆయన ఇల్లు చూస్తే నాకు బాధ అనిపించింది. మీరు కూడా స్టార్టింగ్ చూసిర్రు, అదే సీను ఉండేది.
అది కూడా రెంట్కే అన్న, ఓన్ కాదు, అది కూడా రెంటే.
అది కూడా రెంటే. దానికి రెంట్ ఎంత సీను?
రెంట్ అంటే ఫ్రీగానే అన్న, వాళ్ళు కూడా ఏం తీసుకోవట్లేదు.
కరెంట్ ఉందా అందులో?
కరెంటు లేదన్న, బయటకు వెళ్ళి తీసుకున్నాను.
ఒక లైన్ తీసుకున్నారు, వర్షం పడ్డప్పుడు ఉడుతుంది.
అవును, ఊరుతుంది అన్న,
అది చూస్తేనే నాకు తెలిసింది నిజంగా మరి దారుణమైన పరిస్థితి సీనుది. సీను నువ్వు మరి వేరే ఇంట్లోకి వెళ్ళొచ్చు కదా సీను, అందులోకి వెళ్ళి ఖాళీ చేసి.
దొరకట్లేదు అన్న ప్రజెంట్ అయితే.
సీను నువ్వు ఫోక్ స్టూడియోకు ఎట్లా సెలెక్ట్ అయినావు అసలు?
అన్న మనీషు రికార్డింగ్స్ నా ఉండే అన్న అతని దగ్గర, అతను వాట్సాప్ చేసిండు అన్న వాళ్ళకు. 10 TV mic టీవీకి సెలక్షన్ జరుగుతున్నాయంటే వాట్సాప్ చేసినాను.
వాళ్ళకు మరి ఎవరు దొరకవేరు నిన్ను అక్కడికి?
మనీష్ను మహేష్ ఇద్దరు వచ్చిర్రు అన్న ఎంబడి.
వాళ్ళిద్దరే, వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వచ్చు.
అవునన్న.
అందులో ఎన్ని పాటలు పాడినావు నువ్వు?
సెలక్షన్లో అన్న ఒకటే పాట వాడినా, అది కూడా ఒక నిమిషం పాటే ఉండే అతని దగ్గర అంతే. అప్పుడెప్పుడు వాడిన రికార్డింగ్ ఉంటే అతను పంపించిండట అన్న.
ఆ పాట వాడినవాడ ఏది ఇంత ముందుకు మన ప్రోగ్రాంలో కూడా ఫస్ట్ వాడిన సాంగా
అవునన్న. అది ప్రోగ్రాంలో వాడిన దానికంటే సెలక్షన్లో వాడిన పాట వేరే అన్నది.
వేరే, అదొకసారి వాడవా చిన్నగా?
తప్పకుండా అన్న.
ఓకే.
నా చిట్టి చెల్లెమ్మ బంగారు తల్లెమ్మ, నా గుండెల మీద పుండును చేసి వెళ్ళిపోయావా, నా కన్నుల నిండా చీకటి నింపి కాటికి వెళ్ళావా. నా చిట్టి చెల్లెమ్మ బంగారు తల్లెమ్మ, చిన్నప్పుడే అమ్మా నాన్న మనల నిడిసిరే, తల్లిదండ్రి ప్రేమ కరువై మనము తల్లాడిల్లామే. చిన్నప్పుడే అమ్మా నాన్న మనల నిడిసిరే, తల్లిదండ్రి ప్రేమ కరువై మనము తల్లాడిల్లామే. నీకు అమ్మా నాన్న అన్నీ నేనై నిన్ను పెంచానే, ఈ వరకట్నపు సమాజాన్ని రూపుమాపాలే. నా చిట్టి చెల్లెమ్మ బంగారు తల్లెమ్మ, కట్నమనే కాట్నములో కాలిపోయావా, సిరిమల్లె మొగ్గ వయసులోనే రాలిపోయావా. కట్నమనే కాట్నములో కాలిపోయావా, సిరిమల్లె మొగ్గ వయసులోనే రాలిపోయావా. నీకు మరో జన్మ ఉంటేను నా చెల్లెగ పుట్టాలే, నీకు మరో జన్మ ఉంటేను నా చెల్లెగ పుట్టాలే. ఈ వరకట్నపు సమాజాన్ని రూపుమాపాలే, ఈ వరకట్నపు సమాజాన్ని రూపుమాపాలే.
సీను నీ పాటల బాధ ఉంది, బెదిరించే తత్వం ఉంది, మొత్తం గాంభీర్యం ఉన్నది. అంటే నువ్వు ఏ పాట పాడినా కానీ ఆ పాటను ఫీల్ అవుతావు లోపల ఖచ్చితంగా కదా, ఫీల్తో పాడతావు.
అవునన్న, అవును, బాగా ఫీల్తోనే పాడుతుంటా.
సూపర్ వాడినావు. ఈ పాటతో సెలెక్ట్ అయిపోయినావు నువ్వు.
అవునన్న, ఇదే సాంగ్.
ఈ పాట మాత్రం ఆడ వాడలేవు నువ్వు స్టేజ్ మీద, వేరే పాట వాడినావు.
పాడలే పాడలే, వేరే పాట పాడిన.
ఈ మధ్యలో ఇంకొక పాట కూడా వచ్చింది కానీ ఇది ఏది శివ శంభో,
ఆ శంభో శివాన్ని శివరాత్రికి వచ్చిందన్న, మైక్ టీవీ వాళ్ళే అవకాశం ఇచ్చిరన్న.
అది ఎవరు రాసిర్రు పాట?
అది యశ్ వాళ్ళు రైటర్ రాసిండన్న. సిసిరావును నేను పాడినామన్న, అక్క నేను ఇద్దరం పాడినాం.
ఇద్దరు పాడినావు, పెద్ద ఛానల్లో పాట పాడినావు.
అవునన్న, చాలా సంతోషం.
ఎట్లా ఫీల్ అయినావు అప్పుడు?
ఎందుకంటే ఆర్కెస్ట్రా మీద ఫస్ట్ టైం పాడినన్న. తర్వాత మళ్ళీ ఇది రికార్డింగ్ ఆల్బమ్ తీసిరన్న, కీసరి గుట్టలో షూటింగ్ కూడా జరిగిందన్న.
షూటింగ్ కూడా జరిగింది, చూసిన నేను.
అవునన్న,
నువ్వు ఆడినవు, నీకు ఆరెంజ్ కలర్ డ్రెస్ మీద నిన్న నేను చూసిన, మన కాషాయం బట్టల మీద.
అవునన్న, అవును, నేనన్న.
నువ్వే కదా? నేను చూసిన. నేను మన telangana talent దోస్తుల కోసం పాడతావా ఆ పాట?
తప్పకుండా అన్న.
ఓకే,
పాడతా అన్న, కానీ కొంచెం కోరసి అన్నాలన్న మీరు.
నేను కోరసి అన్న, ఏమో నాకు పాటలు పాడరా సీను.
నువ్వు అన్ని ఇవ్వాలి. ఏం కాదు అన్న, ఏం కాదు, పర్వాలే.
సరే మళ్ళీ ఏమనద్దు మరి కోరస్, అక్కడ కామెంట్ చేసేటోళ్ళు కూడా ఈ అమ్మాయి వీడియో వర్రా అని అంటారు.
ఏ అదేం లేదన్న, జస్ట్ కోరస్.
సరే సరే కానీ పాడు.
బోలా శంకరా ఈశ్వరా శంభో శివ, భోగాలెన్నో వద్దన్నాడే శంభో శివ, కీర్తి తనకు వద్దన్నాడే శంభో శివ, ఉన్నది పంచి ఉలెలినాడే శంభో శివ, లోకాన్ని మార్చవచ్చిన వాడే శంభో శివ, లోకాన్ని మార్చవచ్చిన వాడే శంభో శివ, శాంతి బోధ ధర్మ బోధ ధరణికి బోధించినోడే శంభో శివ, బోల బోల శంకరా ఈశ్వరా శంభో శివ, భోగాలెన్నో వద్దన్నాడే శంభో శివ, కీర్తి తనకు వద్దన్నాడే శంభో శివ, ఉన్నది పంచి ఉలెలినాడే శంభో శివ.
శంభో శివ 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 శంభో శివ. నిజంగా పాటలు పాడేటోళ్ళకు దండము, కోరసిచ్చుడు అవుతలేదు మనతోటి. సీను నువ్వు గ్రేటు.
Thank you అన్న, ఎందుకంటే మీకు కష్టమవుతుందనే నేను కూడా
నాకు భయం అవుతుంది శంభో శివ శంభో శివ అనడానికే భయం అవుతుంది నాకు.
అవునన్న అర్థం చేసుకున్నాను.
నా ముఖం కనిపించదు కదా సీను, నీకు ఎట్లా అర్థం చేసుకున్నావు?
కొంచెం కోరస్ ఇచ్చేటప్పుడు భయం అనిపిస్తుంది, కనబడుతుంది, వినబడుతుంది అన్న.
వినబడుతుంది, కనబడకున్నా కానీ సీనుకి వినబడుతుంది.
అవునన్న.
దొరకబట్టేసింది నన్ను. నాకు అనిపించింది నిజంగా పాటలు పాడేటోళ్ళు నిజంగా గ్రేట్ మీరు. అందుకోసమే నేను మీకోసం నేను ఇంత కష్టపడతా ఉంటా. సీను నీకు ఎక్కువ ఏ కూర అంటే ఇష్టం?
కర్రీ నీకు నీ ఫేవరెట్ కర్రీ ఫిష్ కర్రీ అని నేను విన్నా అన్న, అదే కూర నాకు కూడా చాలా ఇష్టం అన్న. అది నాన్ వెజ్లో నేను మీ రికార్డింగ్స్ వింటూ ఉంటాను అన్న.
నా ఫేవరెట్ ఫిష్ కర్రీ అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు? అంతేనా? నాకు చేపల కూర అంటే ఘోరంగా ఇష్టం బాగా.
మీ చాలా వీడియోలలో కూడా చెప్పాను విన్నాను నాన్ వెజ్లో.
నీకు కూడా ఫిష్ అంటే ఇష్టమా?
అవునన్న,
వెమ్లాడకు వచ్చినప్పుడు ఫోన్ చేసాను, నీకోసం స్పెషల్గా అంటిపిస్తా నేను.
తప్పకుండా వస్తాను, వస్తాను, చాలా వస్తామన్న.
నేను కూడా మన తెలంగాణ టాలెంట్లో వంటలు కూడా చేసిన జమాన్లో, చేపల కూర చెట్లలోకి పోయి విలేజ్ కుకింగ్ అని అదని ఇదని చేసిన.
ఓకే ఓకే, తెలియదు అన్న.
కుకింగ్ అంటే బాగా ఇష్టం నాకు, అందులో చేపల కూర అంటే బాగా ఇష్టం. ఇంకా సీను నీ ఫేవరెట్ హీరో వాళ్ళు?
జూనియర్ ఎన్టీఆర్ అన్న.
జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు ఇష్టం?
తను చిన్నప్పుడు నేను తన మూవీలు బాగా చూసేవాడిని అన్న.
చిన్నప్పుడు ఏది రామాయణం కానీ
జూనియర్ ఎన్టీఆర్ అన్న నేను అన్నది.
జూనియర్ ఎన్టీఆర్ రామాయణం తీసిండు తెలుసా?
తెలియదు అన్న, తెలియదు అన్న.
బాలరామాయణం తీసిండు, నీకు తెలియదు?
నాకు సింహాద్రి, ఆది మళ్ళీ తెలుసు అన్న.
స్టూడెంట్ నెంబర్ 1 అంటే ఈ ట్రెండ్ అనేది కొంచెం నాకంటే బయట ట్రెండ్ అన్నట్టు నీది.
అవునవును, అది స్టూడెంట్ నెంబర్ 1 చాలా ఇష్టం ఉంది. అవునవును
ఓకే ఓకే, అప్పుడు చూసినావు. ఇప్పటికైనా నీ ఫేవరెట్ హీరో జూనియర్ ఎన్టీఆర్.
అవునన్న,
Super Seenu. Seenu, ఇప్పుడు ఇన్ని పాటలు పాడినావు కదా, నీకు ఇన్ని పాటలల్లా బాగా ఇష్టమైన పాట ఏదైనా ఒకటి ఖచ్చితంగా ఉంటుంది.
అవునన్న
ఆ పాట గుర్తుందా నీకు?
గుర్తుందన్న.
ఆ పాట పాడతావా?
అది పల్లెల్లో ఆడుకున్న ఆటలు ఏమన్నా ఓరుగంటి శేఖరన్న రాసిన పాట అన్న.
ఓకే.
అయితే మొట్టమొదటిగా నాకు ఈ వేములవాడలో తర్వాత జిల్లా మన జిల్లా స్థాయి ప్రథమ అవార్డు వచ్చిందన్న. అది కరీంనగర్ జిల్లా స్థాయి ప్రథమ అవార్డు తీసుకున్నా అది.
జిల్లా స్థాయిలో, కరీంనగర్ జిల్లా స్థాయిలో నీకు తీసుకున్న ఈ పాటకు అన్న రాసిన పాట నువ్వు పాడినావు.
అవునన్న, అవునన్న, పాడుతున్నా తప్పకుండా.
ఒకసారి ఇప్పుడు పాడతావా? ఓకే.
పల్లెల్లో ఆడుకున్న ఆటలు ఏవి, జోడెద్దుల బండి మూటలు ఏవి, గొంతెత్తి కూసేటి కోయిల ఏది, గొంతెత్తి కూసేటి కోయిల ఏది, రామా చిలకమ్మ పలుకులు ఏవి, తందనా తనారే, నగరం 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 కరిమి నగారే, గానం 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 తెలంగాణమే, గానం తెలంగాణమే.
ఈ పాట అప్పుడు ప్రథమ అవార్డు తీసుకున్నావు.
అవునన్నా,
ఏది మన అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు చాలా పెద్ద ఉన్నట్టుంది ఆ పాట.
అవునన్నా,
ఇది మళ్ళీ టాప్ లెవెల్లో వాడాలి దాన్ని.
చాలా పెద్ద ఉంటుందన్న, మొత్తం టాప్లో ఉంటుందన్న. అవునవునా,
అప్పుడే నువ్వు వాడినావు. కానీ ఇప్పటికే చాలా పాటలు వాడిండు సీను, కొంచెం గొంతు కూడా సహకరించేది. ఒకటే మోకే ఇన్ని పాటలు వాడినావు నువ్వు. ఇలా telangana talent దోస్తుల కోసం కూడా నీ కష్టాలు, సుఖాలు, సంతోషాలు, బాధలు అన్నీ షేర్ చేసుకున్నావు. నాకు బాధ అనిపించింది ఫస్ట్ సీను నువ్వు చెప్తా ఉంటే. నిజంగా ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రావద్దు, నువ్వు బాధపడకు. 100% మన telangana talent దోస్తులు ఎవరికి సహాయం చేయబుద్ధి అయినా సీనుకు సహాయం చేద్దాము. ఇంతకంటే ఎక్కువ నేనేం చెప్పలేను సీను. కాకపోతే మంచిగా వాడినావు, నీకు మంచి ఫ్యూచర్ ఉంది. ఎవరన్నా పాట పాడడానికి అవకాశం ఇస్తా అంటే నేను ఫోన్ చేస్తే వచ్చి పాట పాడతావా?
తప్పకుండా వాడతాను.
ఖచ్చితంగా నేను కూడా ఎవరన్నా మంచి టాప్ లెవెల్లో వాడే సింగర్ ఎవరన్నా ఉన్నారు అంటే మా నల్లగొండ విలేజ్లో పక్కపంటి తిప్పాయిపల్లిలో సీను అనే సింగర్ ఉన్నాడని అంటే ఖచ్చితంగా నేను చెప్తా, ఇన్ఫార్మ్ చేస్తా.
Thank you అన్న.
ఇప్పుడు నిన్ను నాకు పరిచయం చేసిన వ్యక్తి మనీష్కు telangana talent తరఫున 100% అందరు అట్లా ఉండరు.
మనీష్ అన్న.
మనీష్కు స్పెషల్ thanks. ఎందుకంటే ఇతని గురించి ఇతను చెప్పుకుంటూ తక్కువగానే ఆయన ఎప్పుడు ఎక్కువ నాకు. ఇక నాకు ఎన్నో పనులు ఉంటాయి, నేను అందరి దగ్గరికి వస్తా. కాకపోతే ఏంటంటే మా దగ్గరికి ఎప్పుడు వస్తావు, మా దగ్గరికి ఎప్పుడు వస్తావు అంటాడు. మీకు కూడా టైం వస్తే ఆ టైం లోపల మీ దగ్గరికి వస్తా. నేను మీ దగ్గర రావాలంటే ఎంతో కష్టపడి రావాలి నేను. దయచేసి సీను వాడిన పాటలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆయనను ఎంకరేజ్ చేద్దాము. సరేనా సీను, మరి నీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇప్పటివరకు మంచి మంచి పాటలు పాడినావు కాబట్టి నీకు మంచి ఫ్యూచర్ రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఉందా మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.